Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ చూసిన వాళ్ళకి, నైట్ చూసిన వాళ్ళకి గుడ్ ఈవినింగ్, మధ్యాహ్నం చూసి ఏది తీసుకుంటే అది మీకేనంగా. ప్రసన్నాన్ని అయితే ఇప్పుడైతే టౌన్కి అయితే తీసుకొని మంచిగా వేడి వేడిగా chicken పకోడ అట్లా తినేసి, లేదంటే ఇంటికైతే తీసుకో. ఇదేదో అని అరగదలకి చూడు, గజ్జి కుక్క నా పక్కనే ఉండదు, ఏడా ఉండదా?
నువ్వు చెత్త పనులన్నీ చేస్తా ఉంటావు.
ఏమి నేను చెత్త, నువ్వు పక్కన చెత్త ఉంటే మళ్ళీ చెత్త మళ్ళీ ఎందుకు చేస్తున్నా? నేను చేయను రా అలా, చాలా తప్పు, అలా అనకూడదు. చూడ మధ్యాహ్నం ఇప్పుడు ఊదిని, ఇప్పుడు కళ్ళు అన్నీ పీకపోతున్నాయి. గడ్డం ఒకటి పెరిగింది అన్నట్టు ఏం కటింగ్.
బయట చూడు, బయట చూడు ఒకసారి.
ఏం బయట ఏమన్నది?
చిన్న గలీజ్ అట్లా. అది ఏందో ఆ సొరకాయ పక్కింటి అక్క అడిగింది. అంటే ఏంది, హల్వా చేసుకునేదానికి.
సొరకాయ
అడుగుంటే హల్వా. ఆమెను ఎటాడిది తెచ్చారు, తెచ్చి అంటే నేతది లేదా మధ్యలో మీడియం సైజులో బాగుండేది తీసుకొచ్చారు. ఎటాడి తెచ్చినావు చూడురా.
అవును, నాకెడ తెలుసు అది?
ఆ చెరుకులను పోతే మా అవ్వ పంపించింది.
ఏ, అవన్నీ చెప్పొద్దులే.
ఏం చెప్పకా? ఎందుకు చెప్పను?
నేను చూడు ఇటు అనేది కావైనా, ఏ గమ్మున గుడ్డు మొఖాలే.
ఆహా, చూపియాల్సింది.
నువ్వు నా ఇజ్జత్ తీసేదానికి ముందుంటావు కదా నువ్వా? నాకు తెలుసు, నాకు తెలుసు, తెలుసు.
ఇది చూడు ఎట్లా చేసిన చెరుకులన్నీ పాపము ఆమె అదే పనిగా తీసుకొచ్చి ఇటు చేసినాడు.
అది పనిగా అత్తిరాళ్ళ తిరునాళ్ళకి పోయింటే అవి తీసుకువచ్చింది పాపము. అది పనిగా కోడూరు ఆటోలో ఛార్జీ పెట్టుకొని వచ్చి చెరుకులు ఇచ్చింది. ఈ సొరకాయ నేను మొన్న ఆదివారం పోయినాలే, ఊరికి పోతే అది ఇచ్చింది, పెద్దదే.
అదే, తీసుకొచ్చేదా?
అదే తీసుకొచ్చేది. ఎడ తెలుసు అది? ఎడ తెలుసు అది చెప్పంట.
తిను, చేసుకుని నువ్వే తిను. అప్పుడు చేసిలా నేను సొరకాయ కూర. ఆ వీడియో చూసుకొని చేసుకుని తిను.
ఏమి, ఏం వంటలు చేయనని అనుకుంటున్నావా, లేకుంటే ఇట్లా రాలేదనుకుంటున్నావా, ఎట్టా?
సరే, ఇప్పుడు
కువైట్‌లో 5 సంవత్సరాలు చేసుకున్నా, తొక్కలేదు. నువ్వు ఒక రోజు 2 రోజులు ఎంత? ఏ పెద్ద అది జాచి మాట్లాడతా, జాచి మాట్లాడే. ఇప్పుడు చేయలేను, పెళ్ళై నుంచి అన్ని మర్చిపోయినా.
ఎందుకు చేయవు? ఇట్లాంటి పనులకి ఏం తక్కువలే.
పెళ్ళై నుంచి అన్ని మర్చిపోయినా. అదే కానీ ఇక్కడ చూడు, రెండు ఇద్దరు తోడు పెట్టినా. Wife and husband. ఇది నాది, దీనికి ఇదేం పని లేకుండా పోయి.
ఇది పోయింది, పోయింది.
ఇది పాదు, మనము ఆటోలో సామాన్లు వచ్చి వేసుకొని ఉండేటప్పుడు ఆ పైన వైర్ ఉంటుంది చూడు, అది పోయింది, కనెక్షన్ పోయింది. ఆ లైట్ వెలుగుతున్నది. ఒక రొంత శాలరింగ్ పట్టించేసినాం అనుకో, వెలుగుతుంది ఖచ్చితంగా. నేను ట్రై చేస్తా చూడు.
నీకు బట్టి.
రేపు మన నీకు పాటలు ఒక రొంత లావు ఎక్కేదానికి, నాకు కాదు, నాకేం అవసరం లే. నాకు ఉండే కాడికి ఆరాంగా ఎటో ఒకటి ఉన్నా చాలు. దానికి కావాలి ఖచ్చితంగా, అంటే లైట్ అవన్నీ ఉంటేనే బాగుంటుంది తీసుకునేదానికి కదరా. ఇప్పుడు ఏం చేసినావు తినేదానికి?
Tomato rice.
Tomato rice చేసినావా? మొన్నటి మాదిరి అదేదో పులిహోర చేసిండు అన్న సంగటి సంగటిగా చేసి ఆడ పెట్టేసినావా?
నువ్వు.
హా, నువ్వు చెప్పు, హానే.
అయితే మసురా బియ్యం ఒక మూట తెచ్చి.
మసురా బియ్యం తెచ్చమ్మా, రుక్కో జర సబర్ కర్.
ఈయనకి మసురా బియ్యము తింటే ముళ్ళులో ఇరుక్కుపోతాయట గొంతులో.
కింద మనం అంటే అలవాటే తింటా, కానీ ఈ స్టోర్ బియ్యం మేమేం అట్టేం తెచ్చలే.
మాకు ఎప్పుడు అలవాట్లే.
మేము తినేదే స్టోర్ బియ్యం అమ్మా. తింటాం, స్టోర్ బియ్యం తింటాము, జీలకర్ర మసూర తింటాము, బాస్మతి రైస్ కూడా తింటాం ఉంటే.
నేను పెళ్ళికాక ముందు అంటే ఎక్కువ స్టోర్ బియ్యం అయ్యి సంగటి కూడా ఎక్కువ తినాలి.
మందే మేము మిడిల్ క్లాస్ అబ్బాయిలం, ఏదైనా తినేస్తాం.
మళ్ళా
మీ మాదిరి మస్సుర గిస్సుర I no eating. తింటా.
అమ్మోళ్ళ ఊరు పోతే ఎట్లా తింటావు?
ఆడ తింటా, it's okay రా, అట్టేం లే. రా, రా, రా. మర్చిపోయినా, టమాటా రైస్ చూపించు నా ఫస్ట్. నువ్వు ఎట్ట చేసినావు నువ్వు తెలియాలి, నీ విశ్వరూపం ఎట్లా బయటపడుతుంది. నేను రైస్ ఖచ్చితంగా చేస్తా, ఏదైనా కానీ, టమాటా రైస్ కానీ లేదంటే బగారా.
నాకు ఈ రైస్ అంటే అక్కర్లే. మరి గూగుల్ పిన్ వచ్చింది. నాకు మండి కన్నా తీసుకుపోవాలా, లేదంటే ఏదన్నా మంచి రెస్టారెంట్కి కానీ ఒక ప్లేస్కి కానీ ఏదో. ఎప్పుడు ఇస్తావు పార్టీ?
పార్టీ, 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 ఏం పార్టీ కావాలి నీకు? బాగా మంచి స్లో ఒకటి తీసుకొని బాగా వాయించాడు సరే పార్టీకి. అందుకని అప్పుడు నువ్వు మాట్లాడవు కదా, గమ్మున ఉంటావు. నీ పాటికి నువ్వు, నా పాటికి నేను. కోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వు అంతగా అడగలేవు. సరేలే, పిలుచుకోమాతాలే, పిలుచుకోమాతా నిజంగానే. ఇది మా దేవుడి రూమ్కి కొత్తది వేసేసినాము.
ఇది అంటే స్టోర్ బియ్యం కదా,
ఏది?
కలిపితే అంటే
కొద్దిగా మెత్తగా, గడ్డగా ఉంటుంది.
బాగుండదు. అందుకనే ఇట్లా బజ్జి బజ్జిగా చేసి పెట్టిన అన్నం.
వావ్.
అన్నం వేసుకొని
తింటే నా సామిరంగా గుమగుమలాడే అమెరికా వందం బక్క పిల్ల చిలాకే జమ్. మళ్ళీ రా, పదాం రా. తిన్నా తొందరగా పోయేసి వద్దాం.
యాడికి?
ఆ? లేకంటే రెండుసేపు ఉండి పోదామా?
యాడికి?
chicken పకోడ తీసుకొచ్చేదానికి.
నాకు వద్దు.
ఆ? ఏమే?
నాకు వద్దు.
ఏమ్మా?
నేను నువ్వు తినాలన్నప్పుడే పోవాలా?
అవును, ఏమో తినాలనిపించినది, అందుకని పదాం రా అని. లేకుండా అంటే నిన్ను
నేను రాను, నేను గుడ్లు ఉతుక్కోవాలా.
గుడ్డలు మళ్ళీ రా, తినేసి అంటే తీసుకొచ్చుకుందాం ఇంటికి. ఆడ తినొద్దు ఏమొద్దు కానీ. ఆ? పా. మళ్ళీ కాబట్టి వచ్చానే ఆమె ఉతుకుందు.
ఆహా, నేను రాను.
నువ్వు రాకనా, నేను పోయేసి వచ్చా. అటే నేను ఎప్పుడెప్పుడు నువ్వు అంటావు, నువ్వు అంటావు, నువ్వు అంటావు, నువ్వు అంటావు, నేనన్నా, నేనన్నా, నువ్వే అనేది. అలాంటి యాడికే, యాడికంటే యాడికే. ఏం నీకు వాళ్ళు నేర్పించారా రాపూర్ వాళ్ళ? ఏమే, ఏం చేస్తున్నామే కాదా? సరే, సరే, నిన్ను అటు సైడ్ పిలుచుకోమాతలే బార్డర్లో ఒకసారి. అలా పోయి ఆడ వదిలిపెట్టేచ్చాను, సరిపోతుంది. ఇది మీలో చేరికగానే మాకు కాదని చెప్తా, సరిపోతుంది.
నువ్వు అది ఇది ఇదిలిచ్చా ఉండు, ఆడ మూసేచారు, నేను రాను. ఆడే మొన్న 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 మనము ఫిబ్రవరి 14th కదా అక్కడ పోయిందే, ముస్లిమ్స్ వాళ్ళు బాగా చేస్తారని చెప్పిన.
అది ఆడుండింది, అందుకని కదా ఇదిలిచ్చేసింది. అవునా అవునా, సూపర్గా
ఆడైతేనే తీసుకుంటా, ఇంకేడన్నా ఉంటే నేను తీసుకోను, ఆడే బాగున్నది.
ఆడ ఉండకూడదు,
అయితే నేను రాను పో.
ఆడ ఉండకూడదు, నువ్వు తినకూడదు.
ఆహా నేను రాను.
సరే ఉంటారు టైం, ఇది రంజాన్ టైం కదా, వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
అబ్బా రంజాన్ ఇప్పుడైతే అంతా ఎక్కడ చూసినా హలీం మూత మోగిపోతుంది.
అవును రంజాన్ టైంలో ఖచ్చితంగా ఉంటారు. 9 చేస్తాను తిని. నేను కూడా ఎప్పుడైతే తినలా చూద్దాం.
నేను కూడా అస్సలు తినలా.
రా రా పైన
ఇంకా
చిన్న
నీళ్ళు వేసేసుకున్నా, ఇంకా వాళ్ళు మాకు చెప్పేది మా.
తిప్పుకోండి అంటే నిండింది.
నిండిందా? సరే ఇక్కడికి వచ్చి ఆలోచిస్తున్నాం గాయస్, పదామా వద్దా అని.
ఏమి వాన పడేటట్టుకుంటుందనే?
వాన పడేటట్టు
అబ్బా ఏం చెప్తా, అన్ని చుక్కలు కాచా అంటే వాన పడుతుందంట.
వాన ఇప్పుడు వానాకాలం కాదు కదా, వద్దులే.
గాయస్ చూడండి, మా ఈదిలోంచి అటు బస్ స్టాండ్కి రావడం జలపాతం. అంటే ఇదంతా ఎప్పుడు చల్లదనంగా ఉంటుంది, వేడిగా ఎప్పుడైతే ఉండదు.
చల్లదనంగా ఉంటుంది. నా రెండు జతలు చెప్పులు కూడా తెగిపోయినాయి.
ఏడనే కాదా అంటే మేము ఎప్పుడు ఇంకా నీళ్ళు కదా, దాంతో మామిడికాయలు నువ్వు తీసుకునేది 150 రూపాయలు తీసుకుంటావు నాన్న కాదు.
అబ్బా అంత సీన్లే.
అదేదో 100 100 ఇంకో 300 వేసుకుని
KFC
ఏడే మా వీధిలో. కానీ మనకేం ఫ్రీగా అయితే ఈడు డబ్బులు కట్టాలా.
అక్కడైతే గోపి అయితే భలే ఉంటారు శివాలయం దగ్గర.
శివాలయం పక్కనే బాగా.
ఏంది
నువ్వు రోజు తింటా కాబట్టి నీకు బాగా తెలుసు కదా.
రోజు ఏంలే, ఎప్పుడైనా తినాలనుకుంటే ఇక్కడైతే భలే ఉంటాయి చికెన్ పకోడా. ఫస్ట్ ఉందో లేదో కనుక.
మొన్న వచ్చితే లేదు.
చాలు చాలు చాలు.
50 చాలు. నీకు ఒకదానికి
ఏం నువ్వు తినవా? తినాలనిందే నువ్వు, మళ్ళా చూడు నీకు ఒక్కదానికే కదా నా మీద చెప్తున్నాడు. ఏంది
2 నిమిషాలు అయిపోతాను.
2 నిమిషాలా? అక్కడి నుంచి ఫోన్ ఏమైనా ఇచ్చినావేమో అనుకున్నా.
నువ్వు అనుకుంటావులే, దానికి మాత్రం తగ్గ మిగతా వాళ్ళకన్నీ మేమైతే తీసుకున్నాము.
ఏ
ఇంక బయలుదేరతాం.
డబ్బులు ఇచ్చా?
ఇచ్చేసిన డబ్బులు ఇవ్వనా నీకేం ఊరికే ఇచ్చారా?
ఈడే ఉందాం, ఈడే ఉందాం.
ఉండి ఎన్నే పక్కనే ఆడ పెడతా ఉంటారు, తింటా ఉండు. పక్కనే పెడతా ఉంటారు, తిని ఉండు అంట.
ఏంది
మొత్తానికి ఇంటికి వచ్చేసాము గాయస్. ఏందప్పుడే అన్ని ఏర్పాటు చేసేసినావా? సరే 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 కానీ పెట్టు. ఒకటే పరి తినేసి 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 గుడ్లు ఉతికిందు అంతే, ఇంకేం లే.
రావు నన్ను తినేవు.
నిన్ను తినమని చెప్తున్నా, నేనే వద్దని చెప్పలా. నువ్వు రావు, నేనున్నది ఎన్న ఉండేది, నువ్వు తిను ఫస్ట్, నువ్వు తింటే చాలు.
అబ్బా.
మళ్ళీ అందరు తిన్నట్టే. తమరు దయచేయండి.
సో గైస్ ఇదే మా night dinner, chicken pakoda with
టమాటా అన్నం పచ్చడి అన్నీ అదే అనుకో ఇంక అన్నీ.
rice.
Okay, bye bye.
Bye bye.